హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. సో ఇవాళ మన vlogలో వచ్చేసి పిల్లలిద్దరూ కూడా ఇదిగోండి రెడీ అయిపోయారు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు ఇద్దరును. ఇంకా మా husband అయితే కాల్ చేశారు వచ్చేటప్పుడు, మార్నింగ్ వెళ్ళిపోయారు ఆయన, అందుకని సమ్మదింపింది ఈరోజు స్కూల్లో. ఇంకా వచ్చేటప్పుడు కాల్ చేసి నేను బయట నుండి టిఫిన్ తెచ్చుకుంటున్నాను, నీకేమైనా తీసుకురావాలా అని చెప్పేసి అన్నారు. అక్కడ ఏవో ఉంటే వాటి పేర్లు చెప్పారనమాట. సరే ఆవడ తిందామని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఇంకా ఏదో ఆయన నార్మల్గా తీసుకొస్తున్నారేమో స్పెషల్గా అని తీసుకురమ్మన్నాను, కానీ మా husbandకి నాకు అయితే చిన్న గొడవ అయిందండి. అంటే నార్మల్గా అందరి మధ్యన ఏదో ఒకటి ఇష్యూ ఉంటూనే ఉంటుంది కదా, సో గొడవ అయిందనమాట. నేను నువ్వు వండింది నేను తిన్ను, అందుకనేసి బయట నుంచి తెచ్చుకున్నానని చెప్పేసి అన్నారు. నాకేం అర్థం కాలేదు, అదేంటి అన్నానంటే, అవును నువ్వు ఈరోజు నాకు వంట కూడా చేయకు అని చెప్పేసి అన్నారనమాట. ఫస్ట్ అదేంట్రా బాబు అనుకున్నాను. అయితే ఇక్కడ ఆవడ మీద బూందీ వేసుకుని ముందు నేను తినేసాను అనమాట, ఇంకేం మాట్లాడకుండా. అదేంటి ఇలా కొంచెం డిస్కషన్ అయింది. తినేసిన తర్వాత ఇంకా నా ఇంట్లో పనులన్నీ నేను చేసుకుంటూ వస్తున్నా వన్ బై వన్. ఇంకా వెజిటేబుల్స్ తీసుకొచ్చారండి ఆయన బయట నుంచి వచ్చేటప్పుడు. చిక్కుడుకాయలు తీసుకొచ్చారు, అలాగే మెంతి కూర తీసుకొచ్చారు, బంగాళదుంపలు, ఉల్లిపాయ, ఏవో 2-3 రకాలు క్యాప్సికమ్ తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ సర్దుదామని ముందు బయటికి తీసాను, కానీ ఇల్లు తుడచలేదు, అప్పటికి ఇల్లు తుడవలేదు. ఇంకా ఇల్లు తుడిచేసిన తర్వాత సర్దుదాంలే అని చెప్పేసి మొత్తం ఇల్లంతా తుడుస్తున్నాను. ఇక్కడ టైం వచ్చేసి 9:30 అలా అవుతుందనమాట. వన్ బై వన్ నా పనులన్నీ నేను చేసుకుంటున్నా మెల్లమెల్లగా. నార్మల్గా అయితే ముందు టిఫిన్ తిన్ను, ఈ పనులన్నీ చేసేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి మానేస్తాను, అలా ఉంటుంది. బట్ ఈరోజు ఇంకా ఆయన తెచ్చారు కదా, ముందు ప్రశాంతంగా కూర్చుని తిన్నాను. తిన్న తర్వాత అయితే నా పనులన్నీ వన్ బై వన్ చేస్తున్నాను. మళ్ళీ 10:30 కల్లా వంట మొదలు పెట్టేస్తే క్యారేజ్ ఇవ్వగలుగుతాను, లేదంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. సో ఈ 1 అవర్ లోపు నా పనులు ఏమున్నాయో అన్నీ 10:30 కల్లా కంప్లీట్ చేసుకుని వంట దగ్గరికి వస్తానమాట. ఒక్కొక్కసారి ఏమైనా వీడియోస్ అలా ఉంటే మాత్రం లేట్ అయిపోయినట్టే, ఇంకా అది ఇది కలిపి అన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా మా husband అయితే చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నారండి, ఆయనే చేసుకున్నారనమాట. మధ్యలో నేను సాల్ట్ అవి వేయడంలో హెల్ప్ చేశాను. నేనేం తిన్ను నువ్వు చేస్తే అని చెప్పేసి చేసుకున్నారు. ఇంకా చారు పెట్టుకున్నారు, మధ్య మధ్యలో ఎలా చేయాలి ఏంటి అని మాత్రం అడుగుతున్నారనమాట. నాకు ఫస్ట్ ఇదేంట్రా బాబు అనిపించింది, కానీ తర్వాత పోన్లే అనుకుని ఉన్నాను అనమాట. ఎందుకంటే మనం నార్మల్గా ఏమైనా హెల్ప్ చేయమంటే వాళ్ళు చెయ్యరు. సర్లే ఈ గొడవ వంకతోనే ఈరోజు ఆయన వంట చేశారని చెప్పేసి ప్రశాంతంగా కూర్చున్నాను. ఇంకా నేనేదో కొంచెం హెల్ప్ చేశాను అంతే, ఉప్పు కారాలు ఇలాంటివి వేయడం చిన్న చిన్నవి చేశాను అంతే. సో ఇది మాత్రం ఎందుకు చేయడం అని చెప్పేసి అన్నాను అనమాట ఫన్నీగా. ఈలోపు ఇక్కడ ఒక పార్సిల్ అయితే వచ్చింది. సో శారీ ఆర్డర్ పెట్టాను, దీని డీటెయిల్స్ అవి నేను ఇస్తానండి. ఇది మంగళగిరి పట్టు శారీ. ఇది నేను భానుతేజ హ్యాండ్లూమ్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సో బ్లౌజ్ అది స్టిచ్ చేయిస్తాను కదా, అప్పుడైతే దీని కంప్లీట్ డీటెయిల్స్ అవి కూడా నేను ఇస్తానండి. అంటే వాళ్ళ ఫోన్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కానీ మీకు ఎవరికైనా నచ్చితే అప్పుడు తీసుకోవచ్చు. సో శారీ అయితే చాలా చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ బాగుంది. వాళ్ళే నేస్తున్నారనమాట శారీస్, వాళ్ళే తయారు చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళే.
సో రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మంగళగిరి పట్టు శారీ, సిల్వర్ పట్టు మొత్తం అంతా కూడా ఇది. ఇంకా తర్వాత నా వీడియోస్ ఏవో ఉంటే కాసేపు ఎడిటింగ్ చేసుకున్నానండి. ఈ లోపు అయితే పిల్లలు వచ్చేసారనమాట. ఈవినింగ్ అయిపోయింది, 4:30. మా husband వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసారు. మా హస్బెండ్కి అయితే కోపం ఇంకా అలానే ఉంది నా మీద. మాట్లాడుతున్నారు కానీ నేను చేసిన తినరంట, ఏంటో అదొక్కటే శిక్ష అంట నాకు. కానీ ఒక్కటండి, నార్మల్ డేస్లో ఏ husband కూడా ఏ వైఫ్కి హెల్ప్ చేయరు. బట్ ఇలాంటి శిక్షలు పెట్టుకున్నప్పుడు మాత్రం మహా అయితే ఎన్ని రోజులు చేసుకోకుండా ఉంటారండి? మహా అయితే ఎన్ని రోజులు ఒంటరిగా నా పని నేనే చేసుకుంటానని ఉంటారు చెప్పండి? 1 or 2 days maximum అంతే కదా. ఆ 1 or 2 days rest దొరికింది అనుకుంటే సరిపోతుంది. మా husband అయితే 1 డే ఉన్నారండి, 1 డే ఉండగలిగారు. అంటే చేసుకోవడానికి కూడా టైం కుదరాలి కదండి, బయటకి ఇంట్లోకి తిరిగే మనుషులు ఇంట్లో పనులు కూడా ఏం చేస్తారు చెప్పండి. ఈ ఫ్రూట్ వచ్చేసి టొమాటోలో ఉందండి, ఇదేంటో కానీ నేను ముందు రోజు బయటకు వెళ్ళినప్పుడు చూశాను, ఫ్రూట్ షాప్లో చూసా, అడిగాను ఏంటా ఫ్రూట్ అని అడిగితే సంథింగ్ పేరు ఏదో పీ మీద స్టార్ట్ అయిందండి, పేరు గుర్తులే చెప్పారు. అది పిల్లలకి కఫం ఉంటుంది కదండి, తగ్గడానికి ఉపయోగపడుతుంది, ఫ్రూట్ బాగుంటుంది, మ్యాంగోలా ఉంటుందండి, మీకు ఫ్రూట్ చాలా బాగుంటుంది. ఒక ఫ్రూట్ 75 రూపీస్ ఒక్క ఫ్రూట్ చెప్పారనమాట. బాబోయ్ తింటారా తినరా అర్థం కాలేదు, అందుకనేసి నేను కేవలం ఒక 2 ఫ్రూట్స్ తీసుకున్నాను అంతే. ఒకటి 50 రూపీస్ చేసి ఇవ్వండి, నేను 2 తీసుకుంటానని 100 రూపీస్ ఇచ్చి 2 తీసుకున్నాను. బట్ మా పిల్లలు అయితే తినడానికి హింస పెట్టేశారండి. నాకు తొక్కతో తింటే కాసిరేగిపండు ఉంటుంది కదండి, కాసిరేగిపండు తిన్నట్టుగా అనిపించింది అనమాట. కానీ అంత పెద్ద టేస్ట్గా ఏం లేదండి. నాకే ఫ్రూట్స్ తినడం ఇది, పిల్లలు అందులో అసలు మా పిల్లలకి ఫ్రూట్స్ ఎక్కువ తినరు కూడా, వాళ్ళకి నా పోలికే వచ్చిందో ఏమో. ఇందులో ఏవో కొన్ని రకాలు తింటాం కానీ అన్నీ తినలేం కదా. కస్టర్డ్ యాపిల్, వాటర్ మిలన్ ఇలా కొన్ని రకాలైతే తింటానండి నేను బాగానే. యాపిల్, దానిమ్మకాయ ఇలాంటివి అయితే అస్సలు ఎక్కవు నాకు. ఇంకా మా పిల్లలకి అసలు నచ్చలేదనమాట, తినమంటే తినమన్నారు, ఇంకెప్పుడు కొనకూడదురా బాబు ఈ ఫ్రూట్ అనుకున్నాను నేను. మీలో ఎవరైనా ఫ్రూట్ తిన్నారా ఇప్పటికొచ్చి? తింటే మీకు ఎంతమందికి నచ్చింది అనేది చెప్పండి. ఇంక ఇక్కడ బట్టలు చాలా ఉన్నాయి, మడత పెడదాం పెడదాం అనుకోవడం అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంక మడతలు పెట్టుకుంటున్నాను నేను, అన్ని బట్టలు మడతలు పెట్టేసేసి సర్దేసుకుంటున్నాను. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారండి. ఇంకా నిన్న కార్తీక సోమవారం కదండి, నేనైతే ఫాస్టింగ్ లేననమాట, నార్మల్గానే ఉన్నాను. మా హస్బెండ్ని ఈవినింగ్ అయితే దీపం పెట్టేసి వెళ్ళమన్నాను, కానీ ఇంకా నేనేమి అంటే ఫాస్టింగ్ చేయడం, టెంపుల్కి వెళ్ళడం నేనేమి కూడా చేయలేదండి నిన్న. ఎందుకంటే నాకు ఈ ఫీవర్ అనేది ముందు రోజు నైట్ మళ్ళీ వచ్చేసింది అనమాట. ఒక్కరోజు బాగానే ఉంటుంది, 1 or 2 days మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చేస్తుంది. 10 డేస్ నుంచి మీరు నమ్మినా మానకపోయినా నాకైతే ఫుల్ ఫీవర్గా వస్తుందండి. మధ్యలో 1 or 2 days తగ్గినా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది నాకు, పనులు ఎక్కడవక్కడ ఉండిపోతున్నాయి. ఎప్పుడైనా మనం హెల్తీగా ఉంటే ఇంట్లో పనులు టకటకా చేసేసుకోవచ్చు, లేదు అంటే పనులు ఎక్కడవక్కడ ఉండిపోతాయి. సో చిన్నపిల్లలు ఉన్నారు, అందులో యూట్యూబ్ మేనేజ్ చేయాలి, ఇల్లు మేనేజ్ చేయాలి, ఈ బిజినెస్ కూడా నేను ఈ శారీస్ వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు, ఈ ఫీవర్ వల్లే అనమాట కారణం.
ఇంకా మొత్తానికి ఈరోజు అయితే ఈ బట్టలు అవన్నీ మడతలు పెట్టుకుంటే అమ్మ వాళ్ళు ఏంటంటే ఈరోజు కార్తీక సోమవారం కదా, అమ్మ వాళ్ళు ఫాస్టింగ్ ఉన్నారనమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చి ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ అయితే ఇలా వంట చేసుకున్నారు. సో అమ్మ అయితే కందాబచ్చల కూర చేసింది. కార్తీక మాసంలో కందాబచ్చల కూర చేసుకుంటే మంచిది కదా, ఇలా ఫాస్టింగ్ ఉండి తింటే మంచిది ఏదో చెప్పింది నాకు ముందు రోజు. బట్ నేనైతే చేయలేదండి. ఇంకా ఆఖరి సోమవారం చేద్దాము అనుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ఉన్నాను అంతే ఫాస్టింగ్. తర్వాత ఈ ఫీవర్ వల్ల అస్సలు ఫాస్టింగ్ లేను నేను. చాలా బాధ అనిపించింది. సర్లే ఇంకా ఏం చేస్తాం, మన హెల్త్కి తగ్గట్టు మనం ఉండాలి కదా అనేసి ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు డీమార్ట్కి వెళ్ళారు ఈరోజు. గ్రాసరీ ఐటమ్స్ అయిపోయాయని తెచ్చుకోవడానికి వెళ్తే నాకు కూడా కొన్ని ఐటమ్స్ కావాల్సినవి ఉన్నాయమ్మా తీసుకురా అని చెప్పేసి చెప్పాను. మేము ఈ మధ్య డీమార్ట్కి వెళ్ళట్లేదు, చాలా డేస్ అయిపోయింది, నెలలు అయింది, డేస్ కాదు చాలా నెలలు అయిపోయింది నేను డీమార్ట్లో అడుగుపెట్టి. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కదా ఎలాగో అని చెప్పేసి 2-3 ఐటమ్స్కి నేను ఎందుకు డీమార్ట్కి వెళ్ళడమని ఇంకా ఇవి తీసుకురమ్మని అనమాట. చాపింగ్ బోర్డ్ పాడైపోయి విరిగిపోయింది నాది, అదొక బోర్డు తీసుకోమన్నాను. ఆ బోర్డుతో పాటు ఇంకా చాక్ కూడా, నైఫ్ మన శ్రీయాంశి పాప కోసేసుకుంది కదా, కొత్త నైఫ్ నేను కొనుక్కుంటే విసిరేసా రోడ్డు మీద, కోపం వచ్చి విసిరేసాను. శ్రీయాంశి పాప బ్లడ్ చూసింది ఆ నైఫ్ అని చెప్పేసి, అందుకనేసి మళ్ళీ వేరే నైఫ్ తీసుకురమ్మన్నాను. ఇది పర్వాలేదు, కొంచెం పదునుగా ఉంది, అలా అని మరీ దారుణంగా మొన్నటి దానిలో అయితే లేదు. వెజిటేబుల్స్ నైస్గా కట్ అవుతున్నాయి, మరీ అంత ఘోరంగా లేదనమాట. అమ్మ వాళ్ళు తెచ్చింది బాగుంది డీమార్ట్లో నైఫ్. ఇంకా తర్వాత బిస్కెట్ ప్యాకెట్స్ ఏవో తీసుకొచ్చారు పిల్లలకి, అవి కూడా ఇందులో వేసి పంపించారనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళు చెప్పాను కదా ఈరోజు ఫాస్టింగ్ ఉంది వంట చేసుకుందాం అని చెప్పేసి మాకైతే ఈ లంచ్ పంపించేశారు. అన్నం పంపించింది, అలాగే అమ్మ సేమియా చేసింది అనమాట, సేమియా పంపించింది. తర్వాత కొంచెం కందా బచ్చల కర్రీ కూడా పంపించింది. చాలా బాగున్నాయి వంటలు అయితే మాత్రం. నేను తర్వాత పప్పు చేసిందండి, టొమాటో పప్పు అనుకుంటుంది, టొమాటో పప్పు కూడా పంపించింది. ఇంకా వీటితో పాటు ఏవో చిప్స్, అప్పడాలు వడియాలు లాంటి చిప్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసి పంపించింది. సో ఇంతే ఈ వ్లాగ్, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా సెలవు, బాయ్ బాయ్.